മറന്നെങ്കിലെന്നോർത്തു ഞാൻ മനം നൊന്തു പാടി ഞാൻ രാവേ വരൂ പകർന്നേകു നീ എന്നെ ഉറക്കും ഗാനം തുഷാരാർദ്ര പുഷ്പങ്ങൾ ഇതൽ നീർത്തുവോർമകൾ നിനക്കായി മാത്രം ഞാൻ ഇരുത്തവച്ചു പറന്നു പോയി നീ അകലെ നിരന്ന പോഞ്ചേരകുമായി പറന്നഞ്ഞു നിനം വാർന്ന ചേരകുമായി പരന്നകന്നോ. Hello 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 అండి. ఇవాళ ఒక మలయాళం యాక్టర్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మీరు చూసే ఉంటారు కదా, మీకు అర్థమై ఉండదు ఎవరు అని. ఆయన ఒక మంచి మలయాళం యాక్టర్ అండి, సురేష్ గోపి అంటారు ఆయన్ని. నేషనల్ అవార్డులు, చాలా మంచి మంచి అవార్డులు, చాలా గొప్ప గొప్ప నటుడు అండి. ఎందుకు గొప్ప నటుడు అంటే ఆయన క్యాన్సేరియన్, అంటే జూన్ ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు అని చెప్ప అని అంటూ అని చెప్తూ ఉంటాను కదా, క్యాన్సేరియన్స్ ఎవరు అని, అదే అనమాట ఆ టైంలో పుట్టిన అతను అనమాట. అయితే వీళ్ళందరూ చాలా గొప్ప, చాలా మంచి యాక్టర్లు. ఎవరెవరు, ఎస్వి రంగారావు, గుమ్మడి, లేకపోతే సంజీవ్ కుమారు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా చెప్పుకున్నాం మనం. అలోక్నాథ్, ఇంకా ఇట్లాంటి వాళ్ళు చాలా, నజీరుద్దీన్ షా, ఇట్లాంటి వాళ్ళని కూడా చెప్పుకున్నాం కదండి. ఎంత గొప్ప నటుడు అంటే నేను చెప్పలేను అనమాట. అసలు యాక్చువల్గా చెప్పాలంటే నాకు క్యాన్సేరియన్స్ నాకు నాకు నచ్చకూడదు, లేకపోతే కానీ ఏంటంటే ఫ్రెండ్ ఫ్రెండ్స్గా వాళ్ళు నాకు పనికిరారు, లేకపోతే లైఫ్ పార్ట్నర్గా పనికిరారు. అట్లాగే మూర్తి కూడా క్యాన్సేరియనే కాబట్టి నాశనం అయిపోయింది, అది వేరే విషయం. ఎందుకు చెబుతున్నా అంటే ఊరికే మాట మాట మాటికి అతని సంగతి ఎత్తుతున్నాను అనుకోబాకండి. ఎందుకు అంటే అతనికి ఇదిగో క్యాన్సేరియన్ గురించి నేను చెప్పాల్సి వచ్చింది కాబట్టి ఇదిగో ఈ మూర్తి గురించి చెప్పాల్సి వచ్చింది. అయితే ఈ సురేష్ గోపి అనే ఆయన అసలు చక్కగా చక్కటి చదువుకు చదువు సంస్కారాలు ఉన్న మనిషి, ఒక నాలెడ్జ్ ఉన్న మనిషి, సినిమా పట్ల కావచ్చు లేకపోతే ఏదైనా సరే తీసుకున్న పనిని చిత్తశుద్ధితో చేసే మనిషి. నాకు చాలా రెస్పెక్ట్ అండి సురేష్ గోపి అంటే. యాక్చువల్గా ఆయనతో నాకు పరిచయం కూడా ఉన్నది. ఎట్లాగూ అంటే పామ్గ్రో హోటల్ పక్కన ఒక రూమ్స్ ఉండేవండి. ఆ రూమ్స్లో ఏంటంటే నాకు ఒక ఆఫీస్ పెట్టుకున్నాను నేను. నాకు అంటే ఏంటంటే అక్కడ సైదాపేటలో ఎక్కడో సైదాపేట వేలచ్చేరిలో ఉండేది నా కాలేజీ. ఇటు పక్కన వాళ్ళని కవర్ చేయటానికని మా ఐటీఐ ఇందిరా ఐటీఐ కాలేజీకి సంబంధించి ఒక రూమ్ పెట్టుకున్నాను అనమాట. ఆ రూమ్కి ప్రతిరోజు వెళ్ళేదాన్ని కాదు, ఒక ఒక క్లర్క్ కూర్చునేవాడు. ఎవరెవరైతే ఏమైనా అప్లికేషన్ ఫామ్లన్నీ అతను కలెక్ట్ చేసి పెట్టుకునేవాడు. ఇంటర్వ్యూస్ టైంలో నేను వెళ్ళేదాన్ని అనమాట. అయితే అట్లాగూ అట్లా వెళ్ళే సమయంలో ఏంటంటే నా రూము నా నా రూము ఏదైతే రూమ్ తీసుకున్నానో ఆఫీస్ రూము, దానికి ఎదురుగుండా అంటే బ్యాచిలర్స్ కూడా ఉండే రూమ్లు అనమాట అవి. యాక్చువల్గా ఎవరైనా ఉండొచ్చు అనమాట. బ్యాచిలర్స్ లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, వాళ్ళు వీళ్ళు అని కాదు. అది ఇంకో ముఖ్యంగా సినిమా యాక్టర్లు సినిమాల కోసమని పాపం కష్టపడి ప్రయత్నాలు చేసుకునే వాళ్ళందరూ అక్కడే అట్లాంటి లాడ్జింగుల్లో ఉంటూ, లాడ్జ్ కాదు అది రూమ్స్, మామూలుగా రూమ్ రూమ్స్ అని రూమ్ హాస్టల్ రూమ్స్ లాగా ఉంటాయి కదా అట్లాగనమాట. అయితే అక్కడ అతను ఒక రూమ్ రూమ్లో ఉంటూ ఉండేవాడు. వస్తున్నప్పుడో పోతున్నప్పుడో ఎప్పుడో అప్పుడప్పుడు అప్పుడప్పుడు యాక్సిడెంటల్గా కనిపిస్తూ ఉండి అసలు అతను చాలా మంచి ఎంత నాకు రెస్పెక్ట్ ఇచ్చేవాడంటే ఓ దండం పెట్టేవాడు, ఒంగుని దండం పెట్టేవాడు అనమాట. అంత సంస్కారవంతుడు. అంటే ఏదో నాకు దండం పెట్టాడని సంస్కారవంతుడు అంటలేదండి, బేసిక్గా చాలా సంస్కారవంతుడు ఆయన. అయితే సురేష్ గోపి అని అతను సురేష్ గోపి యాక్టింగ్ చేస్తున్నాడు, ఏదో ఏదో చిన్న చిత్తగా యాక్షన్లు చేస్తూ ఉంటారు, ఏదో పాత్రలు వేస్తూ ఉంటారు అని పెద్ద పట్టించుకునేదాన్ని కాదు నేను. కానీ అట్లాంటి మామూలు ఒక చిన్న నటుడు ఒక మహావృక్షంలాగా పెద్దవాడైపోతాడని చిరంజీవి విషయంలో కూడా అలాగే అయిందండి. సో అట్లాగూ సురేష్ గోపి అనమాట. అట్లా అతను ఎన్ని గొప్ప గొప్ప సినిమాలు చేశాడంటే కమిషనర్ అనే సినిమా చేశాడంటే మామూలుగా మనము అదే త మలయాళం డబ్బింగ్లు చాలా వరకు యాక్షన్ మూవీసు, థ్రిల్లర్స్ ఇవన్నీ కూడాను సురేష్ మూవీ సురేష్ చేశాడు, సురేష్ గోపి అనమాట. అయితే up to the to the core gentleman అండి. జెంటిల్ మ్యాన్ అంటే జెంటిల్ మ్యాన్. అతను వాళ్ళతో చేర్చాడు, వాళ్ళతో ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నాడు, అసలు అట్లాంటి దరిద్రాలే లేవన్నమాట సురేష్ గోపి విషయంలో మాత్రం. అయితే పాపం అనే మూవీలో చేశారు చేశాడు కమిషనర్. ఇప్పుడు సాయి అతను ఎవరో ఉంటాడు రాజశేఖర్కి డబ్బింగ్ చెప్పే అతను సాయి ఏదో సాయి కుమార్, అతను అతను డబ్బింగ్ చెప్పే చెప్పేవన్నీ కూడాను చాలా వరకు ఇట్లా ఈ ఈయన సినిమాలు కూడా ఉంటాయన్నమాట. కలియాట్టం అనే మూవీ, దీనికి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఇన్నలే అనే ఒకటి, పాత్రం ఒకటి, తలస్థానం ఒకటి, వీటన్నిటికంటే కూడా నువ్వు నాకు చాలా నచ్చింది జనకన్. ఒక తండ్రి, జనకన్ అంటే ఏం లేదు తండ్రి అని అర్థం. అతను జనకను కూతురుని ఎవరో రేప్ చేస్తే వాళ్ళని ఎంత భీభత్సంగా చంపేస్తాడంటే చాలా రివెంజ్ తీర్చుకుంటాడనమాట అట్లాంటి క్యారెక్టర్స్. ఇంత సరే దీని గురించి ఈయన గురించి చెప్పేశాను కదా. ఇప్పుడు ఎప్పుడు కూడా బీజేపీ కేరళలో ఎప్పుడు కూడా ఎప్పుడు కాంగ్రెస్ వస్తుంది. మోస్ట్లీ ఏంటంటే అక్కడ కమ్యూనిస్ట్ వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు రూల్ చేస్తూ ఉంటారు. అయితే మన బీజేపీ ఏంటంటే బీ బీజేపీ ఈ వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, ఈ లీడర్షిప్ ఏం చేస్తూ ఉంటుందంటే మంచి మంచి వాళ్ళని బాగా జనాల్లో పేరున్న వాళ్ళని పిక్ చేస్తూ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మనకి పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అతనికి ఏదో అసైన్మెంట్ ఇస్తుంది ఇస్తుంది బీజేపీ. ఇదిగో ఇక్కడ ఫలానా చోట వెళ్ళ ఎన్నికలు జరగబోతున్నాయి, అక్కడ తెలుగు వాళ్ళు ఇంతమంది ఉన్నారు, అంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ కవర్ చేయాలి. ఇట్లాగూ ఒక్కొక్క చోట ఒక్కొక్కళ్ళని పిక్ పిక్ చేసుకుంటారన్నమాట బీజేపీ వాళ్ళు. అట్లాగూ సురేష్ గోపిని, సురేష్ గోపి పెద్ద యాక్టరా, పవన్ కళ్యాణ్ పెద్ద యాక్టరా అంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ ఇప్పుడు ఈ జనాలకి, ఇప్పుడు ఈ యువతకి చాలా పెద్ద యాక్టరు అని అనుకోవచ్చు కానివ్వండి, సురేష్ గోపి మాత్రం ఏంటంటే ఆయన చాలా సినిమాలు చేశాడు. ఓ వంద సినిమాలు అయితే వంద సినిమాలు కూడా చేసి ఉంటాడేమో తెలీదు. చాలా సినిమాలు చేశాడు. అన్నీ కూడా నువ్వు రీమేక్లు కాదు, పవన్ పవన్ కళ్యాణ్ చాలా వరకు రీమే రీమేక్లు మూవీల్లో చేశాడు, ఒరిజినల్ మూవీస్లో చేశాడు ఆయన. అసలు ఒక యాక్టింగ్ అంటే ఒక ఒక డిక్షనరీ ఆఫ్ యాక్షన్ యాక్షన్ అంటారనమాట. యాక్టింగ్కి ఒక డిక్షనరీ కావచ్చు, ఒక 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 ప్రతిపదాలు తా తాత్పర్యాలు ఏమన్నా ఉంటే అది సురేష్ గోపి అని చెప్పి అంత గొప్ప యాక్టర్ అనమాట. అయితేనండి ఇతన్ని ఎన్నుకున్నారు వాళ్ళు బీజేపీలో. మీకు ఒక విషయం తెలుసా, నిజంగా బీజేపీలో ఫస్ట్ ఎంపీ అనమాట. బీజేపీ నుంచి ఫస్ట్ ఎంపీ, గెలిచిన ఎంపీ కేరళ స్టేట్లో ఎవరైనా ఉన్నారంటే అది సురేష్ సురేష్ గోపి. ఆ రికార్డు అతను స్థాపించి అతను మొత్తం బ్రేక్ అందరినీ అన్ని విషయాల్లోనూ బ్రేక్ చేసి పడేసి అంత గొప్పగా చేసే చేసుకున్నాడు అనమాట. అయితే అతను ఇదే బీజేపీ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే భోజనానికి తినే మనిషి తినే తిండికి నన్ను భగవంతుడికి లింకు పెడుతూ ఉంటాడనమాట. అబ్బో ఆయన అంత అంతంత గుళ్ళకి వెళ్తాడు, గోపురాలకి వెళ్తాడు, అసలు అదేంటి ఆయన మాంసాలు తినకూడదు, మాంసాలు ఎందుకు తింటున్నాడు, వాడెందుకు ఆయన ఎందుకు మాంసం తింటున్నాడు, వీళ్ళు ఎందుకు మాంసం తింటున్నారు, మాంసాలు బ్యాన్ చేయాలి, మాంసం అసలు తినటానికి వీల్లేదు అని ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కదా. ఇదే సురేష్ గోపి. మరి సురేష్ గోపి గోపి గురించి ఇన్ని మంచి మాటలు చెప్పుకున్నాం కదా మనం. సురేష్ గోపి ఒక ఒక హోటల్లో ఎక్కడో ఒక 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 హోటల్లోనో లేకపోతే ఒక సినిమాకి సంబంధించిన భోజనాల గదుల్లోనో ఏదో ఎక్కడో మొత్తానికి ఏంటంటే ఆయన నాన్ వెజిటేరియన్ తింటున్నాడు, చికెన్ ఇట్లాగూ. నేను సరిగ్గా థంబ్నెయిల్లో సరిగ్గా వేయలేకపోయాను, కానీ ఏంటంటే అది నాన్ నాన్ వెజిటేరియన్ తింటున్నాడు. కానీ నాన్ వెజిటేరియన్ తిన్నంత తిన్నంత మాత్రాన అంతా బీజేపీలోనే వెళ్ళిపోయి బీజేపీ వాళ్ళందరూ మడిగట్టుకున్న వాళ్ళ అందరూ బ్రాహ్మల అంటే మనం పొరపాటు పడుతున్నాం అనమాట. బీజేపీ వాళ్ళు అందరూ కూడా బ్రాహ్మలు ఉండవరని ఉండరండి. వాళ్ళు ఏంటంటే ఆ వస్త్రాలు, ఆ వస్త్రధారణ మూలంగా ఏంటంటే బ్రాహ్మణ లుక్ ఇచ్చే ఒక ఒక రకమైన ఒక మతము, ఒక మతం, ఒక రాజ రాజకీయ పార్టీ అనమాట.
కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా సరే ఇదిగో ఈ మతానికి లేకపోతే ఈ తిండికి లేకపోతే ఈ రాజకీయాలకి ఎప్పుడు ముడి పెట్టకూడదు అంటా నేను. సురేష్ గోపి మరి అంత గొప్పవాడు, కానీ ఏంటంటే is pure is purely non vegetarian. ఎప్పుడో ఏ శనివారం ఏదో తినకపోవచ్చు, వేరే విషయం కావచ్చు. కానీ అతను అతను ఇంకొకటి ఏంటంటే ఏదో భక్తి శ్రద్ధలు ఉన్నవాళ్ళు, సినిమా వాళ్ళు చాలామంది భక్తి శ్రద్ధ శ్రద్ధలు ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కెరీర్ బాగా బాగా మంచిగా మలుచుకోవాలి, బాగా ముందుకెళ్ళాలి అంటే ఆ సినిమా వాళ్ళు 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 దేవుడి మీద కూడా కాస్త నమ్మ నమ్మకం ఏర్పరచుకుంటారు, దేవుడి సపోర్ట్ కూడా తీసుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి సురేష్ గోపి అట్లాంటి పనులు చేస్తూ ఉంటాడు కాబట్టి బీజేపీ వాళ్ళకి వాళ్ళ కనుసన్నల్లో వాళ్ళ కళ్ళల్లో పడ్డాడు, తర్వాత వాళ్ళ కనుసన్నల్లో మెలిగాడు, తర్వాత ఎంపీ గొప్ప. అసలు ఎప్పుడు కూడా బీజేపీ ఊహించని గొప్ప విషయం ఏంటంటే అతను మన ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అతను ఎంపీ అవటం అనేది చాలా పెద్ద విషయం అన్నమాట. అయితే టూరిజం మినిస్టర్గా కూడా ఏదో చేసినట్టున్నాడు. తర్వాత మనం అంతకుముందు కూడా మనం లాస్ట్ ఇయర్ అనుకుంటాను ఇతని గురించి వీడియోలు చేసుకున్నాము. అయితే అతను కొంతకాలం అయిన తర్వాత నాకు చాలా స్ట్రెయిన్ అయిపోతున్నానండి నేను, నాకు వేరే సినిమాలు ఇరవై రెండు సినిమాలు అవతల వెయిట్ చేస్తున్నాయి కాబట్టి ఏంటంటే నన్ను రిలీవ్ చేసేసేయండి మినిస్ట్రీ నుంచి అని మోదీ గారికి చెప్పినట్టుగాను నాకు బాగా గుర్తు. అయితే మోదీ గారు మరి ఒప్పుకున్నారా లేదా ఏంటి అనేది మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే సురేష్ గోపి అతను మినిస్టర్ అయినా కాకపోయినా, లేకపోతే ఏం చేసినా, లేకపోతే ఎట్లా ఉన్నా, ఏం లేకపోతే మాంసాహారం తిన్నా శాకాహారం తిన్నా, గుడికి వెళ్ళినా ఇంకో చోటకి వెళ్ళినా ఏది చేసినా కానీ ఆయన ఫస్ట్ ఎంపీ అంటా నేను. ఎంపీ బీజేపీ నుంచి వెళ్ళిన ఫస్ట్ ఎంపీ, గెలిచిన ఫస్ట్ ఎంపీ, అది కూడా కేరళలో అంట. కాబట్టి పోనీ సురేష్ గోపి నాన్ వెజిటేరియన్ తింటున్నాడు మరి మరి బీజేపీకి అది తగని పని కాబట్టి ఏంటంటే సురేష్ గోపిని ఎన్నుకోకూడదు అని అనుకున్నా అంటే మరి గెలు గెలిపించారు కదా, మరి అదే జనాలు గెలి గెలిపించారు సురేష్ గోపిని. కాబట్టి మనకి ఏం అర్థమవుతున్నది అంటే రిలిజియన్కి, తిండికి, దేవుడికి లేకపోతే రాజకీయాలకి సంబంధం లేదండి. దేనికది దేనికది విడివిడిగా మనకు చూస్తే కనుక అప్పుడు మనకు అర్థమవుతుంది. అంతేగాని అన్నీ కలగా పొ పొలగం చేసి అన్నీ అన్నీ చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతాడు కామన్ మ్యాన్ అనేవాడు, కన్ఫ్యూజ్ అయిపోతాడు, ఏమి అర్థం పరమార్థం ఏది ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే సురేష్ గోపి వల్ల బీజేపీ ఎదిగింది, బీ బీజేపీకి ప్రాఫిటబుల్ అయిందా లేకపోతే బీజేపీ వల్ల సురేష్ గోపికి అయిందా అంటే బీ బీజేపీయే లభ్యపడింది, లాభం చెందింది సురేష్ గోపి మూలంగా అంటా నేను. సో అదండి సంగతి. కాబట్టి ఎప్పుడైనా సరే అతను అతను తింటున్నాడు, అది తింటున్నాడు, ఇది తింటున్నాడు అంటే అలాంటి వాళ్ళని మనం ఎప్పుడూ ఎక్కిరించకూడదు, వెటకారం చేయకూడదు. లేకపోతే అతని తిండి, అతని ఎవరైనా సరే ఒక వ్యక్తి వ్యక్తి గురించి చెప్తున్నా, అతని తిండి, అతని ఆహార్యం, లేకపోతే అత అంటే ఏంటంటే అతని బట్టలు అనమాట, వేసుకున్న బట్టలు, అట్లాంటి వాటిని చూసి మనం ఎక్కువ కామెంట్ చేయకూడదు. అతను చేస్తున్న పని ఏంటి, అతను ఏం చేస్తున్నాడు ఏంటి, అతను ఆమె ఎవరో ఒకళ్ళు. కాబట్టి ఏంటంటే ఆ వస్తువు ఆయన తినే వస్తువులకి, ఆ తినే తినే తిండికి కానీ లేకపోతే వేసుకున్న బట్టలకు కానీ సంబంధం లేదు. ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆల్ టుగెదర్ ఏంటి, అతని టోటల్గా అతని క్యారెక్టర్ ఏంటి, అతని పద్ధతి ఏంటి, అతను ఎలాగ, అదొక్కటే ఈ అదొక్కటే నిలుస్తుందనమాట. సో అదండి సంగతి సురేష్ గోపి గురించి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye, love you all, bye.